హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు VRR. ఈరోజైతే మనం టమాటాలతోటి కొరమీను చేపల కూర అయితే వండుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. చింతపండుతో కాకుండా ఇలా చేసుకుంటే మనకు చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన channel subscribe, like, please support చేయండి. ముందుగా అయితే బౌల్ అయితే పెట్టుకుందాం. ఒక వెడల్పాటి బౌల్ పెట్టుకుని దాంట్లోకి నూనె అయితే పోసుకొని, నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అనేది వేసుకున్నాం. జీలకర్ర ఆవాలు వేసుకొని వేయించుకొని, జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని వీటిని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసుకొని వీటిని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందామండి. సూపర్ ఉంటుంది టమాటా కొరమీను చేపలు. మా సైడ్ అయితే బొమ్మ చేప అంటారు. చూడండి, ఇది వేయించి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పౌడరు వేయించి మిక్సీ పట్టి పెట్టుకొని వేసుకోండి. అలాగే టమాటా ముక్కలు రెండు చిన్న సైజు టమాటాలు చిన్న ముక్కలు కడేసుకొని వేసుకోండి. వేసుకొని ఇప్పుడు పైనుంచి మూత అనేది పెట్టుకొని టమాటాలని మగ్గనిద్దాం. చూడండి, టమాటాలు అయితే మగ్గిపోతున్నాయి కదా, ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇప్పుడు మనం టమాటాలు చక్కగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు దీంట్లోకి కారాన్ని యాడ్ చేసుకుందామండి. కారం వేసుకొని గరం మసాలా వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇప్పుడు కారం అనేది అడగంటుకోకుండా కొద్దిగా వాటర్ అనేది పోసుకొని కలిపేసుకొని కొద్దిసేపు ఉడికించుకుందాం. ఈలోపు మనం చేప ముక్కలను అయితే చూద్దాం. చూడండి, కొరమీను చేప ముక్కలు ఒక చేప అయితే తీసుకొని చిన్న ముక్కలు కడేసుకుని నీట్గా అయితే వాష్ చేసి పెట్టుకున్నాం. చూడండి, టమాటాలు అయితే మంచిగా ఉడికిపోయినాయి కారంలో. ఇప్పుడు మనమైతే ఏదైతే శుభ్రం చేసి పెట్టుకున్నామో కొరమీను చేప ముక్కలను అయితే వేసుకుందామండి. ఒక హాఫ్ కేజీ రాక ఉంటాయి ముక్కలు.
ఫిష్ కాబట్టి తల తోక అన్నీ ఉన్నాయి. మీకు ఇష్టం లేకుంటే అట్టి ముక్కలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ ఫిష్ నీట్గా వాష్ చేసి పెట్టుకొని ఇలా కడిగి పెట్టుకొని కర్రీలోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు వీటిని ముక్కల్ని తిప్పుదామండి. రెండు వైపులా తిప్పుకుంటే మనకు కారం అనేది రెండు వైపులా చక్కగా పట్టి ముక్కలకు మంచిగా ఉడుకుతుంది. ఒక సైడ్ తిప్పేసుకుందాం. తిప్పేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకుందాం. చూడండి, చక్కగా ఉడుకుతున్నాయి కదా. ఒకసారి ఇట్లా కలిపేసుకుంటే మనకు ముక్కలు అనేది చెదిరిపోకుండా నీట్గా ఉంటాయి. ఇలా కలిపేసుకొని చూడండి, ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుంటే మనకు ఫిష్ కూర అనేది తొందరగానే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం లాస్ట్లోకి కొత్తిమీర అనేది వేసుకుందాం. వేసుకుని ఒకసారి కొత్తిమీర అనేది ఇట్లా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీ అనేది మనం దింపేసుకుందామండి. ముక్కలు అనేది నీచు వాసన ఏమి రాదండి. మనం జీలకర్ర అలాగే మెంతుల పౌడర్ అనేది వేసుకున్నాం కదా, అది నీచు వాసన రాకుండా టేస్టీగా ఉండేటట్టు మనకు ఉపయోగపడుతుంది. చూడండి, ముక్కలు కూడా చక్కగా అయితే ఉడికిపోయినాయి. Please subscribe, like, please support చేయండి. Thank you for watching అండి.